Welcome to our channel. ఈ నెల ఇరవై ఆరవ తేదీన తేదీన అతి అద్భుతమైనటువంటి మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి కొన్ని రాశుల వారికి అద్భుతమైన మార్పులు ఇవ్వబోతుంది. అందులో కుంభరాశి వారు ఒకటి. కుంభరాశి వారికి ఈ యొక్క మార్పు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. గురు శుక్రుల మధ్య పరివర్తన కూడా జరుగుతుంది. ఏలినాటి శని దోషం చాలా వరకు పూర్తిగా తగ్గిపోతుంది. జీవితంలో ముఖ్యమైనటువంటి ఎన్నో శుభపరిణామాలు కుంభరాశి వారి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అనేక విధాలుగా ఆదాయ వృద్ధి, దేదాభివృద్ధి జరుగుతుంది. మీ యొక్క సలహాలు, సూచనల వల్ల వృత్తి ఉద్యోగాల్లో అధికారులతో పాటు ఇంటా బయట మీకు పలువురు లబ్ధి చేకూరుతాయి. మొత్తం మీద ఎంతో ఉత్సాహంగా ప్రకాశవంతమైన జీవితం కుంభరాశి వారి యొక్క జీవితంలో ఉండబోతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేస్తారు. మనసులోని ప్రతి కోరిక నెరవేరుతుంది. గతంలో ఎన్నడూ లేనంత మెరుగ్గా ఉంటాయి. అంచనాలకు మించి ఆదాయం పెరుగుతుంది. షేర్లు, స్పెక్యులేషన్ వల్ల తప్పకుండా లాభాలు పొందుతారు. శత్రు రోగ రుణ బాధల నుంచి చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు అతి అద్భుతంగా మారేటటువంటి సమయంలో వచ్చేసింది. ఉద్యోగుల స్థిరత్వం ఉంటుంది. కుటుంబ జీవితం, దాంపత్య జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. బంధువుల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చక్కబడ్డానికి కూడా ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. కుంభరాశి వారికి ఇది మేలు జరిగేటటువంటి సమయంలో చెప్పవచ్చు. పరమశివుని యొక్క అనుగ్రహం తప్పకుండా మీపై ఉంటుంది. శివరాత్రి రోజు వీలైతే నలుగురికి సహాయం చేయండి. స్వామివారికి అభిషేకం చేయించుకుంటే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.